అస్సలాముఅలైకుం ఎవ్రీవన్. ఇవాళ కూడా రెండు కర్రీస్తో పాటు మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ దీంట్లో వచ్చేసి మెయిన్ ఎండి రొయ్యలు అండి మెయిన్ ఇంగ్రీడియంట్. దీనికి వచ్చేసి ఫస్ట్ కర్రీ వచ్చేసి వంకాయ టమాటా ఎండి రొయ్యలు చేస్తున్నాము. దీనికోసం అయితే వంకాయలు కట్ చేసుకున్నాము, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కోసి పక్కకు పెట్టుకున్నాము. అయితే మన ఎండి రొయ్యలు ఏం చేయాలంటే దాంట్లో డస్ట్ ఏమైనా ఉన్నా పోవడానికి ఎండి రొయ్యలు వాటిని కొంచెం వేడి నీళ్ళలో వేసి ఒక 15 మినిట్స్ వరకు వాటిని నానబెట్టేసి పక్కకు పెట్టుకుందామండి. ఆ పక్కకు పెట్టుకొని మళ్ళీ దాన్ని 2 to 3 times wash చేసుకోవాలి. ఆ వాటర్ పడేసిన తర్వాత తపాలు తీసేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ తీసేసుకొని ఆ ఆయిల్లో ఈ ఎండి రొయ్యలను వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మంచిగా ఫ్రై రెడ్ కలరిష్గా కొంచెం ఫ్రై అయిపోవాలి, అవి క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చేయాలి. అది కొంచెం ఫ్రై అయింది అనుకుంటే మాత్రం దీంట్లో మన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయ అనేది మంచి ఫ్రై అవ్వాలి, దాంట్లో కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి షేడ్ అవ్వాలి. అయితే దీంట్లో ఉల్లిపాయలు మీరు పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, మీరు చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. అది టోటల్గా ఆప్షనల్, మీ ఆప్షనల్ అండి అది ఎలా కట్ చేసుకోవాలి అనేది. సో మేము పొడవుగా కట్ చేసాము. దీన్ని లిడ్ పెట్టుకొని ఒక 1 to 2 minutes వరకు కుక్ చేసుకుందాము, త్వరగా కుక్ అవుతుంది. సో ఈ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయింది కదండి, దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాము, పచ్చి మసాలా పేస్ట్. సో ఈ మసాలా పేస్ట్ ఫ్రై అయ్యే వరకు మనం పచ్చి స్మెల్ పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూ దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అడుగంటిపోతూ ఉంటుంది మసాలా వేసిన దగ్గర నుంచి, అడుగంటి పోకుండా మంచిగా తిప్పుకుంటూనే ఉండండి. ఈ తిప్పుకుంటూ ఉన్న క్రమంలో మళ్ళీ ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో పక్కన వంకాయలు, ఇవైతే ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసుకొని పెట్టుకొని కోసుకొని ముక్కలు అందులో వేసుకొని పెట్టుకున్నామండి. సో ఈ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని దీన్ని లిడ్ పెట్టి కుక్ చేసుకుందాము. ఎందుకంటే వంకాయలు మాటి మాటికి తిప్పుతూ ఉంటే చిదిరిపోతుందండి. సో అందుకని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుందాం. వంకాయ అనేది చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది కాబట్టి మాటి మాటి తిప్పాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, అడుగంటి పోతుందా ఏమో అనేది చూసుకొని కుక్ చేసుకోండి. అయితే ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసేసి మగ్గపెట్టుకుందామండి. ఇది మగ్గిన తర్వాత ఏంటంటే ఒక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటూ, చెప్పాను కదా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి కర్రీని.
ఇది చూసుకుంటూ ఉన్న తర్వాత దీంట్లో వంకాయ మగ్గింది అనుకున్నప్పుడు కొంచెం మగ్గితే చాలు, టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుందామండి మనము. చూస్తున్నారు కదా మగ్గిపోయింది. దీంట్లో టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటాలు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని టమాటాలో వచ్చే వాటర్ అంతా ఇంకే వరకు కూడా అండ్ మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. ఈ మంచిగా ఈ టమాటా మొత్తం దీంట్లో కలిసే వరకు కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ మిక్స్ చేయాలంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత టమాటాలు మగ్గే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. సో దీన్ని మీరు లిడ్ పెట్టుకుని కుక్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు, త్వరగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే టమాటాలు ఇప్పుడే వేసాము, టమాటాలు పచ్చిగా ఉంటుంది కాబట్టి టమాటాలు మగ్గే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. సో ఈ కుక్ ఈలోపు మీరు ఎప్పుడైనా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకున్నారా? నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఎండి రొయ్యలు ఎప్పుడు తినలేదు, మా మమ్మీ కోసం తెప్పించాను. సత్య అని నా తమ్ముడు తీసుకొచ్చాడండి మాకైతే. సో ఇప్పుడు దీంట్లోకి మగ్గిపోయింది కదా, కారం అనేది యాడ్ చేద్దాము. ఈ కారం అనేది యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. కారం అనేది మసాలా కారం, కారం మసాలా, ఈ కారం మంచిగా కలిసే వరకు కూడా అన్నిటినీ తిప్పుకొని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని ఒక 1 to 2 minutes వరకు కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే కారం వాసన వస్తుంది కదా, ఇది వచ్చేసి మసాలా కారం అయినా కూడా కారం స్మెల్ వస్తుంది. సో దానికోసం కుక్ చేసుకోవడానికి వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. ఈ వాటర్ వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇది కుక్ అవడానికి టైం పడుతుంది. దీంట్లో మీరు ఇంకా కావాలంటే గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే వెల్లుల్లిపాయలు యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ కారంలో యాడ్ చేయించాము కాబట్టి. సో దీంట్లో ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. ధనియాల పొడి యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. సో ఈ మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు లిడ్ పెట్టుకొని 1 to 2 minutes cook చేసుకున్నా చాలు, లేదు లిడ్ పెట్టుకోకపోయినా కుక్ చేసుకున్నా సరిపోతుందండి. సో ఇలా కుక్ చేసుకుని కొత్తిమీర వేసుకొని మీరు మంచిగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా అండి ఎండి రొయ్యలు? మేము ఇప్పుడే తింటున్నాం, మా అమ్మగారి కోసం తెప్పించాను నేను, నా తమ్ముడు తీసుకొచ్చాడు సత్య అని. సో నేనైతే ఇప్పుడే ట్రై చేస్తున్నాను, నేను ఎప్పుడు ఇంతకుముందు తినలేదు కూడా ఎండి రొయ్యలు అనేది. సో మీరు ఇంకే విధంగా చేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అలా కూడా ట్రై చేస్తాను. సో అంతేనండి, కర్రీ రెడీ. సో చూస్తున్నారు కదా మంచిగా ఎలా ఉందో. మన సెకండ్ కర్రీ దోసకాయ ఎండి రొయ్యలండి. సో దీనికి సేమ్ మనం రొయ్యలు ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి.
కడాయి పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని తాలింపు దినుసులు యాడ్ చేసేసుకొని అలాగే రొయ్యలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ ఫ్రై అయ్యేలోపు పక్కనే దోసకాయలు, టమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పక్కకు పెట్టుకుందాము. ఈ రొయ్యలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి రావాలి. ఇప్పుడు దాకా వాటర్లో సోక్ అయి ఉన్నాయి కాబట్టి ఈ పచ్చిగా పోయి మొత్తం మంచిగా క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చేసేయాలి ఇవి మొత్తము. సో దీంట్లో పసుపు యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి ఆయిల్లోనే. అది బాగా కరకరలాడే స్టేజ్ అనేది దీనికి వచ్చేయాలండి. సో ఇది కుక్ అయిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేసేసుకొని మగ్గపెట్టుకోండి. దీనికోసం అయితే ఉల్లిపాయలు చిన్న చిన్నగా కోసేసాము. సో ఇది కొంచెం మగ్గిపోయింది కాబట్టి దీంట్లో దోసకాయ కూడా వేసేసుకుంటున్నాం మనము. దోసకాయ కూడా వేసేసుకొని మనం కుక్ చేసుకోవాలి. పచ్చిమిర్చి దోసకాయలు వేసేసుకొని కొంచెం మగ్గిపోవాలి. దోసకాయ అనేది కుక్ అవ్వాలి. కుక్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. సో దోసకాయ టేస్ట్ చూసిన తర్వాత అది చేదుగా ఉందా అని చెక్ చేసుకొని కుక్ చేసుకోండి. మళ్ళీ చెక్ చేసుకోకుండా కుక్ చేసుకుంటే అది కర్రీ పాడైపోతుంది. సో అందుకని కుక్ చేసుకోండి. లిడ్ పెట్టుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. దోసకాయ అనేది త్వరగా కుక్ అయిపోతుంది, వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈ సమ్మర్ సీజన్లో దోసకాయ అనేది చాలా మంచిది, చలవ కూడా బాడీకి. సో ఇది కుక్ అయింది చూసారా అండి, మంచిగా కుక్ అయిపోయింది. సో ఇది కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం మళ్ళీ టమాటోస్ కూడా కోసి పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఇంకొంచెం మగ్గాల్సి ఉంది, కుక్ అవ్వడానికి టైం పట్టిందండి. ఎందుకంటే ఇంకా పచ్చిగానే ఉంది దోసకాయ. చూస్తే దోసకాయ సాఫ్ట్గా అయిపోతేనే, ఒకసారి మీకు తెలియాలంటే పట్టుకొని చూస్తే మెత్తగా అయిపోతేనే మనం దాన్ని కుక్ అయినట్టు, లేదంటే కుక్ అవ్వనట్టు అండి. ఇంకా దీంట్లో మనం టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని అన్నీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. అన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాము. టమాటాలు కూడా చిన్న పీసెసే కట్ చేసుకున్నాము, పొడుగు ముక్కలు ఏం కొయ్యలేదు. సో అన్నీ చిన్న ముక్కలు కోసుకున్నాము. సో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి లిడ్ పెట్టుకొని మంచిగా కుక్ చేసుకుందామండి. ఇది కుక్ అవ్వడానికి టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ రావాలి, దోసకాయ కుక్ అవ్వాలి కాబట్టి టైం పడుతుంది. సో దీనికోసం మాటి మాటికి తిప్పుకోకుండా లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే త్వరగా కుక్ అవుతుంది. ఈ కుకింగ్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. చూస్తున్నట్టయితే మంచిగా కొంచెం మగ్గిపోయింది కర్రీ అనేది. మిడ్లో చెక్ చేసుకుంటూ ఉండండి కుక్ అవుతుందా లేదా అని. ఈ చెక్ చేసుకునే క్రమంలో మీరు మంచిగా ఒకసారి కింద నుంచి పైదాకా మొత్తం అన్నీ కలియబెట్టుకుంటూ ఉండాలి కర్రీని, లేకపోతే మాడిపోతుందండి. సో ఇదంతా తిప్పుకున్నాం కదా, ఇది కుక్ అవుతుంది. ఇంకొంచెం ఒక్క నిమిషం లిడ్ పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో కారము, ఉప్పు. ఫస్ట్ ఉప్పు అసలు వేయలేదు మనం దీంట్లో, మేము గల్లుప్పు వేసేసాము, రాళ్ళుప్పు అంటారు, రాక్ సాల్ట్. సో దాన్ని వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి కోసాం మనము. సో దానికి తగినట్టు మీరు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. సో కారం వేసాం కదా, కొంచెం వాటర్ వేసుకొని కర్రీని ఇంకొంచెం థిక్నెస్ కోసము, అట్లాగే ఇంకొంచెం ఏమైనా పచ్చిగా ఉన్న కారం పచ్చివాసన పోవడానికి కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటున్నాము. వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకుంటే చాలండి. అలా వాటరీ వాటరీగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. సో అంతేనండి, కర్రీ రెడీ. సో మీకు నచ్చిందా లేదా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.